Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
ఇగో పెళ్ళికి వచ్చిన నేను యాక్చువల్గా మంచిగా పట్టలంగా వేసుకొని సూపర్గా ధూమ్ ధామ్ డ్యాన్సులు చేసుకుంటా ఎంజాయ్ చేద్దాం, ముసలులతోని పెరసలతో అందరితో ముచ్చట కూర్చుందాం అనుకుంటా.
వచ్చిందండి వయ్యారి.
ఊకే పని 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 అవుతుందని వచ్చినాక జస్ట్ ఇట్లా వచ్చినా లేదో అందరికి కట్నాలు రాయమని అడిగింది. ఎవ్వరు రాయన్నారు లాస్ట్కు అబ్బా ప్లీజ్ ఏ ప్లీజ్ ఏ రాయే రాయ అని మా అక్క ఒకటే పట్టు పట్టింది. ఇక రాయకపోతే మంచిగా ఉండని చెప్పేసి ఇగో వచ్చి కూర్చున్నా. మొత్తం మీద అచ్చుడు వచ్చినా కూర్చున్నా కూర్చుని ఎంత కోపమో ఏమో కానీ మనోళ్ళు కదా కూర్చోవాలి తప్పదు కాబట్టి కూర్చున్నా.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
కానీ అయిపోయినాక ఎంతనన్నా రాని అందులో ఇరవై వేలకు మించి రూపాయి తక్కువ చేసాం. ఖచ్చితంగా ఇరవై వేలు వేసుకోవాల్సిందే. పట్టుకుంటే పట్టు చీర అన్నట్టు దీన్ని పట్టుకున్నందుకు నేను పట్టు చీర కూడా కొనిపించుకుంటా, ఇరవై వేలు తీసుకుంటా ఖచ్చితంగా, దీనికి రూపాయి తగ్గేది లేదు. ఎక్క తగ్గేవని అన్నారు అనుకో ఉన్న పైసలు పట్టుకుని పోతా అని చెప్తే ఇలా.
నువ్వు మారవా? నువ్వు మారవరా?
దేవుడా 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 పైసలు బాగా రావాలి, మొక్కే మొక్కు మంచిగా పైసలు రావాలని మొక్కు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దేవుడా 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 పైసలు బాగా రావాలి, మొక్కే మొక్కు మంచిగా పైసలు రావాలని మొక్కు. ఇక ఎంత అంత మనం అందులో సగం కూడా తీసుకోవచ్చు ఎక్కతక్కతే
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్ అని,
కట్నాలతోని. దేవుడా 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 మంచిగా పైసలు పైసలు బాగా రావాలి. ఇక మీ అందరు కూడా మొక్కుతున్నా, అందరు మీరు అందరు కూడా గట్టిగా అనుకోరు.
నేను మొక్కు.
ఈ కాళ్ళు అయివి కాళ్ళు మొక్కుతున్నా కానీ ఇక మీరందరూ కూడా మొక్కుర్రి జర పైసలు బాగా రావాలని.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
ఇగో మన రెండు వేలు అసలు నోట్లు ఉంటాయి చూసినా, రెండు వేలు వెయ్యి రూపాయలు మీద మీద పెట్టు. ఏ చిల్లర చిల్లర పైసలు వచ్చిననుకో వాటితో మనకు సంబంధం ఏం లేదు. గిట్ల గిట్ల గిట్ల.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇగో మన రెండు వేలు అసలు నోట్లు ఉంటాయి చూసినా, రెండు వేలు వెయ్యి రూపాయలు మీద మీద పెట్టు. ఏ చిల్లర చిల్లర పైసలు వచ్చిననుకో వాటితో మనకు సంబంధం ఏం లేదు. గిట్ల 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 పక్కన పడేస్తే పడేసి, లేకపోతే చిన్న డబ్బా ఏమైనా అందులో పెట్టేసి. కానీ మొత్తం ఈ డబ్బా అంతా రెండు వేల నోట్లు వెయ్యి రూపాయల నోట్లతోని ఆహా అబ్బో అట్లా నిండిపోవాలి, సరేనా?
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్ అని.
ఇగో ఆడాళ్ళు పైసలు ఇస్తారు, నువ్వు తీసుకో పైసలు నాకు ఇయ్యి, నేను రాత్త డబ్బు నింపుదాం.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అక్క ఫస్ట్ మల్లెపల్లె మల్లయ్య దొర యాభై ఒకటి రూపాయలు.
ఎంత ఇచ్చింది ఆ ఒక్క రూపాయి అని మోకం మీద కొట్టకపోయింది. నేనేమో వెయ్యి వస్తుంది రెండు వేలు వస్తాయి అని కూడా యాభై ఒకటి ఇచ్చిర్రా,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అందులోనే వేసినావా? రెండు వేలు అనుకుంటే సరే పట్టు. ఆ ముఖానికి దొరాన్ని పెట్టుకున్నాడు కానీ నా ముఖం బోర్లయ్య పెట్టుకున్న పేరుకు న్యాయం కూడా చేయలేదు.
ఓన్లే ఇక ఫస్ట్ ఫస్ట్దే ఇక ముసలోడా ఓన్లే పడసలు వస్తారు, మంచి మంచి వాళ్ళు వస్తారులే, పైసలు ఉండాలి, కద్దరు బట్టలు వేసుకోండి. ఇగో ఇంకోళ్ళు వచ్చిర్రు పోవే, మంచోడ షెడ్డాడు
అక్క దొడ్ల పాలెం దొడ్డి దొడ్ల దొడ్డి కొమరయ్య ఇరవై ఒక్క రూపాయలు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దొడ్ల పాలెం దొడ్డి దొడ్ల దొడ్డి కొమరయ్య ఇరవై ఒక్క రూపాయలు.
అని మొఖం బొర్ర
వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
వాడమ్మ వాడు మళ్ళీ వచ్చాడా?
ఉండడా? కర్రీ కూడా ఇరవై ఒక్క రూపాయి అయిందర. టిఫిన్కి ఎంత నీకు ఎరికేనా? ఇరవై ఒక్క రూపాయి ఇచ్చిన టిఫిన్ బయట కొంటే కూడా ముప్పై రూపాయలు రా, ముప్పై రూపాయలు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఇంకో తొమ్మిది అందులో ఉన్నాయా పైసలు? ఆ తొమ్మిది రూపాయలు ఇయ్యే.
ఉన్నాయి ఇరవై ఇరవై.
అమ్మో ఇరవై రూపాయలు ఇస్తే ఇలా మనమే లాస్ అవుతాం. ఫోన్ పే చేస్తా పోరాటు. ఇంకో ఇంకో తొమ్మిది రూపాయలు ఏనైతే ముప్పై రూపాయలు టిఫిన్ చేయిపో. వేలకు వేలు వస్తాయి అనుకుంటే ఇరవై ఒకటి యాభై ఒకటి అట.
బూరిం శెట్టి బూరవ అక్క అక్క అని పంట వారింది రోజు
పంట పండిందా? ఎంత వచ్చింది?
పదకొండు
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పంట పండిందా? ఎంత వచ్చింది?
పదకొండు.
నేనేమో కట్నం పెరుగుతుంది అంటే మన గణపతి పాటకి ఎట్టెట్లా పెరుగుకుంటా పోతుందో గట్ట గట్ట పెరుగుకుంటా పోతుంది అంటే ఈ నా కొడుకులు అందరూ వచ్చి కిందికి తీసుకుంటా పోతారు. పదకొండు రూపాయలు అట బిచ్చగాళ్ళ బిచ్చగాళ్ళ కథ అవుతుంది ఈడ. మేము ఆడుకుంటారన్న వంద అవుతారు. కర్మ
అక్క జరిపోతున్న జీరయ్య
ఎంతరా ఎంత ఇచ్చిండే ముందు అది చెప్పే జెర్రిపోతులు కెర్రిపోతులు.
బంపర్ ఆఫర్ తొమ్మిది రూపాయలు.
నేను రాయనే రాయనేను
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బంపర్ ఆఫర్ తొమ్మిది రూపాయలు.
నేను రాయనే రాయనేను.
ఇప్పుడు వస్తుంది ఇరవై వేల చీర.
దీని అంతా అమ్మ కూసుందాం కూసుందాం అన్నావు, కూసుంటే గిదే నాన్న వచ్చేది.
నేనన్నదా మీ అక్క అన్నది కూర్చోమని?
ఇరవై రూపాయలు ఇరవై వేలు అనుకున్నా, తిప్పి తిప్పి కొడితే వంద రూపాయలు రాలేదు. ఇరవై వేలు పట్టు చీర అన్న, పట్టు చీర.
నువ్వే నువ్వు
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇరవై వేలు పట్టు చీర అన్న, పట్టు చీర.
నువ్వే నువ్వు
నాకు వచ్చే బీపీకి ఇప్పుడు రాద్దామా సపరేట్గా మింగేద్దామా?
రాద్దాం.
అక్క కర్రబోతున్న కుమరయ్య నూట ఒకటి.
కర్రెగున్న కుమరయ్యనా? అమ్మో నీ కాల్మొక్త బాంచన్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అన్నిట్లల్లా వేలకు వేలు వస్తాయి అనుకున్నాం, కనీసం ఇప్పటి దాంట్లో నువ్వేనే నీ బాంచన్, నీ కాల్మొక్త. నీ పేరు కర్రెగున్నా గుణం మాత్రం తెల్లగా ఉంది మల్లె పువ్వు లెక్క.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ పేరు కర్రెగున్నా గుణం మాత్రం తెల్లగా ఉంది మల్లె పువ్వు లెక్క. రాద్దామే అవి జర కండ్లకు అద్దుకొని పెడదాం. ఇటియ పైసలు ఇటియ. లచ్చిందేవి నువ్వే ఈసారి వచ్చిన గ్రేటు. రెండు రెండు పెన్నులు పట్టుకున్నా ఇంకా దగ్గర రాద్దామని.
అక్క దున్నపోతుల దమ్మక్క పదివేలు.
వాయుముడి పది పదివేలు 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 ఎత్తలవే.
చూడండి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పదివేలు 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 ఎత్తలవే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పదివేలు వచ్చినాయి. కట్నాలు రాస్తున్నావు అని చెప్పది, పైసలు పట్టుకుని చెక్కేద్దాం అంతే.
సరే
పదివేలు పదివేలు
పట్టుమల పైసలు.
వేరేటోళ్ళ రాయకుండా పర్లేదు, ఈ ఒక్కదాంతో వేసుకొని పోవచ్చు, పట్టు చీర వస్తుంది. పైసలు ఇయ్యే. అమ్మో లచ్చిందేమని మొక్కాలి. ఇటు పైసలు ఇటు ముందుగా డబ్బనయ్య డబ్బకు డబ్బనయ్యి. పదివేలు వేసేయి.
అక్క
చెప్పు చెల్లె,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అక్క
చెప్పు చెల్లె.
నాలుగు రూపాయలు.
నా ఓడే ఆడు
దానవయ్య దానయ్య
అండ్ అటు నుంచి అటు అటు నుంచి అటు దారి నుంచి అటే పోమని. ఇది అత్త గిట్ట గుండు గుండె వలుగుతా చెప్తున్నాయి. అడుగు అడుగు పెట్టద్దు. తిన్నాడు ఆడు?
తిన్నాడు.
తింటే కడుపు కోసి మరీ నీ అక్క లోపల నన్ను నాకు అంత కోపం వస్తుంది. ఐదు రూపాయలు నాలుగు రూపాయలు తొమ్మిది రూపాయలు ఏందుల్లా ఇది కట్నాలు? ఎవడన్నా చూస్తే నోట్లు ఉంచుతారు. ఇక నేను రూ రాయన, ఇక నేను కట్నాలు రాయ మన్ను రాయ, నువ్వు సపరేట్గా లెక్క పెట్టు ఎంత అయినాయో.
అక్క
నేను పట్టు చీర వస్తుంది, ఏదేదో వస్తుంది, ఇరవై వేలు వేద్దాం అనుకున్నా.
అక్క పన్నెండు వేలు.
పన్నెండు వేలు వచ్చినాయా?
ఉమ్.
ఓ ఒక పాపం దా దారుణం దమ్ ఏమో దమ్మక్క దమ్మక్కనే పదివేలు రాయించిందిగా.
ఉమ్.
తొమ్మిది పది వంద కలిపితే పన్నెండు వేలు అయినాయా?
ఉమ్.
కానీ ఈ కుర్చీ అమ్మితే ఎంత వస్తుంది? ఆ డో ఆ డబ్బా అమ్మితే ఎంత వస్తుంది? అన్నీ కలిపి జరో రెండు మూడు వందలు రావచ్చు. ఆయన నేను పెళ్లి కొడుకు డ్రెస్ ఇప్పుడు ఇడిచి అలా పెడతారు కదా, సపరేట్గా వాటిగా ఎక్క ఇరవై వేలు అట్లా డ్రెస్, దానికి పదివేలకు అమ్మేద్దామే ఇంకా సెకండ్ హ్యాండ్లో.
పెళ్లి కూతురు చీర కూడా ఉంది కదా అక్క.
నువ్వు తీసుకుంటావా?
నీకే అక్క.
ఆయన కట్టుకున్నప్పుడు గిట్ట చూసిరనుకో తోడుకలు తీస్తారు. ఆయన అమ్మేద్దాంలే, ఏం కాదు, అన్ని కలిపి ఇరవై వేలు ఈజీగా వస్తాయి. ఆవిడ కూర్చోబెట్టారు, చిరాకులు ఎత్తాను నాకు. ఇలా అమ్మింది
యాభై వేలు వస్తాయి అక్క అన్న కలిపితే.
ఇగో మనం ఇరవై వేలు అనుకున్నాం కదా, ఆయన ఏం కాదులే, ఇగో ఎక్క తక్కద్దే, ఇగో పన్నెండు వేలు, ఈ పన్నెండు వేలు చీర గిట్ట చీర ఉన్న డ్రెస్ గిట్ట కొనుక్కొని తీసుకున్నాం అనుకో, అవి తీసుకో అమ్మేద్దాం, ఇలా మొక్కన కూడా ఈ పైసలు,
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సరేనా? ఇవి నీకు రెండు వందలు ఇస్తా, ఇలా సపరేట్గా పోదా. ఇప్పుడు పోయి ఇలా బిర్యానీ ఇలా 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 పెండిలో అన్నం అన్నం ముద్ద ముద్ద ముట్ట, నేను ముద్ద ముట్ట, నాకు చిరాకు లేస్తుంది. అమ్మ తొమ్మిది రూపాయలు పత్,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సరేనా? ఇవి నీకు రెండు వందలు ఇస్తా, ఇలా సపరేట్గా పోదా. ఇప్పుడు పోయి ఇలా బిర్యానీ ఇలా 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 పెండిలో అన్నం అన్నం ముద్ద ముద్ద ముట్ట, నేను ముద్ద ముట్ట, నాకు చిరాకు లేస్తుంది. అమ్మ తొమ్మిది రూపాయలు పత్.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడు.
నాకు ఒకటి అర్థం కాదులా, ఇలా కచ్చరోళ్ళు అందరు గింత గింత రాయించారంటే నాకు తెలిసి వీళ్ళందరి దగ్గరకు గవే రాయించారు కావచ్చు. అందుకే ఇలా ఇలా కచ్చరోళ్ళు అందరు గవే రాయించారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
ఇక ఒకసారి పేర్లు చెప్పన్నారా? నేను పేర్లు చెప్తా ఉర్రి. ఎట్టున్నాయంటే మల్లెపల్లి మల్లయ్య రెడ్డి ఆట, మల్లయ్య దొరనాట, దొడ్లపాలెం దొడ్డి కొమరయ్యనాట, బొరింశెట్టి బూదవ్వనాట, కర్రెగున్న కొమరయ్యనాట, కొంచెం మంచోడే, జర్రిపోతుల జీరయ్యనట, ఒంటి కన్ను గుర్రప్పనట, దున్నపోతులలో దమ్మక్కనట, ఆ దారుణ పోయే దానేనట అని పేరే రాయలేదు నేను.
అక్క ఇగో గాలి వస్తుంది వీటితోని.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
అక్క రెండు వేల నోట్లు మీద పెట్టుమన్నావు కదా, ఏడున్నాయి?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సరదా.
Just for fun man.
అక్క రెండు వేల నోట్లు మీద పెట్టుమన్నావు కదా, ఏడున్నాయి మీద?
మీద కాదే పైసలకి ఇవే రాలే రాలేదు, అడుక్కు పోయినాయి. మీద పెట్టుకుంటే అడుక్కు పోయినాయి. అయినా ఈ బుక్ ఎందుకు గంగలు, ఇంకా ఈ పెన్ ఎందుకు రాసింది లేదేం లేదు. ఇంకా నేనేమో ఈ డబ్బా రెండు గిట్ట ఎక్కువ అయితే గిట్ట స్కానర్ పెడదాం అనుకున్నా. ఈ ఇచ్చే పైసలకు మెసేజ్ అలర్ట్ కూడా సరిపోవు. అందుకే ఇగో ఇది పక్కన పడేస్తున్నా. అట్లున్నది మనలతో కథ. మీరు మీతో కూడా పెద్ద ప్రాబ్లం ఉంది నాకు. ఇప్పుడు మీరు కొట్టే లైకులతోని చేసే కామెంట్లతోని ఏమైనా ప్రాబ్లం అవుతుందా మీకు? చెప్పురు. మంచి ఓ కామెంట్ ఓ లైక్ కొడితే మాకేం పైసలు రావు. ఇవాళ గింతసేపు కూర్చున్నాం కట్న కాడ ఏమైనా నచ్చినాయి ఏం రాలేదు. మీరు కొట్టే లైకులతో కామెంట్లతో కూడా ఏం పైసలు రావు. జరంతా మాకు జోస్ వస్తుంది, ధైర్యం వస్తుంది. కొట్టుండ్రబ్బా, చెప్పబ్బా. Like,
Like,
share, comment please.
comment, Subscribe చేయండి.
Tata, bye bye.